హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే కొంచెం టిఫిను కాకుండా ఇప్పుడు పులిహోర అయితే కొంచెం నిమ్మకాయ పులిహోర కలుపుతానండి. అందుకనే ఫస్ట్ అన్నం వండేస్తున్నాను. పాప పాలకి వెళ్ళింది. 5:30కు లేసానండి. బయట గిన్నెలు అవి తోమేసుకుని తర్వాత ఏమో రోడ్డు కడిగి ముగ్గు పెట్టేసుకుని లోపలికి వచ్చి ఇల్లు తుడుచుకుని అటేపు తుడుచుకున్నానండి. అటేపు కాడ తుడుచుకుంటాను కదా, 2 రోజులకు ఒకసారి రోజు తుడుస్తున్నాను ఇప్పుడు. అదిగోండి, ఇదంతా బోళ్ళంత చెత్త ఉండేది, ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను, రోజు తుడుచుకుంటున్నాను. మరి పాములు అవి వచ్చేస్తున్నాయండి అటు సైడ్ తోటలు కదా, జామాయి తోటలు, మామిడి తోటలు అటు అంతాను. అందుకని తుడుచుకుంటూ ఉంటే ఏమొచ్చినా కనపడుతుంది కదా అని తుడుచుకుంటూ ఉన్నానండి. అదిగోండి కరివేపాకు మొక్క. కలబంద, కరివేపాకు, మల్లె అంటూ వేసానండి. నిన్నైతే మా అత్త జీతం అయితే ఇచ్చిందండి. అయితే ఎంత ఇచ్చిందంటే ఫస్ట్ 4000 ఇచ్చింది. అసలు 6500 లెక్క, కానీ అంత ఇవ్వట్లేదు ఇప్పుడు. 6000 అన్నా ఇవ్వలేదు, కనీసం 5000 అన్నా ఇవ్వలేదు. 4000 ఇచ్చింది నిన్న సాయంకాలం. ఇస్తేనేమో నాకు వద్దనేసి వీటితో ఎవరికని బాకీలు అయ్యి ఫైనాన్స్లు ఉన్నాయండి, 3 ఫైనాన్స్లు ఉన్నాయి. నెల నెల వారం వారం కట్టలేనని నెల నెలకి తీసుకున్నాను. పాతవేనండి, మా ఆయన గారు ఉన్నప్పుడు వాడినవి అవి. అయితే ఇంకా డ్వాక్రా ఉంది, డ్వాక్రాకు పోతే ఇంకేం మిగులుతాయండి. అందుకనేసి వెళ్ళి ప్రెసిడెంట్కి వాళ్ళకి చెప్పానండి. చెప్తేనేమో మాట్లాడారు. మాట్లాడితేనేమో 5,000 ఇచ్చిందంట. 5,000 నాకు ఇచ్చారండి. వచ్చే నెల మళ్ళీ మాట్లాడతాము, ఈ నెల ఇంజక్షన్ అయ్యి చేయించుకుందంట, డబ్బులు లేవు, ఛార్జీ కార్డులకి అయిపోయినాయి అని చెప్తుంది. మరి ఇదిగో అనేసి 5,000 ఇచ్చారండి. 5,000 తీసుకుని వచ్చాను. డ్వాక్రా డబ్బులు అయితే ఇచ్చేసాను. ఇంకా 2,600 పోతే 2,400 ఉన్నాయండి. ఇప్పుడు ఫైనాన్స్లు కట్టాలి. ఫైనాన్స్లు 2 కడితే ఇంకా డబ్బులు ఏం మిగలవండి. మళ్ళీ మా తమ్ముడిని అడగాలి ఈ మంత్ ఇంట్లో సరుకులకైనా దేనికైనా. ఇంకా పాపలకి స్కూల్ డ్రెస్సులు అవన్నీ ఇక కుట్టించాలండి. వైట్ డ్రెస్ కొని కుట్టించాలి, మామూలు స్కూల్ డ్రెస్సులు కుట్టించాలి. మొన్నే మా తమ్ముడు ఒక 2,000 వేసాడండి. మరి అవే ఇంకా అంటే ఈ సామాను గ్యాసు, మంచము, ఫ్యాను తీసుకున్నాం కదండి. అయితే ఆ డబ్బులు ఇంకా 7,000, 6,000 కట్టానండి. ఇంక 7,000 కట్టాలి ఈ నెల. మరి ఈ నెల ఒక 3,000 కట్టమని వస్తున్నారు. అప్పుడు మొన్న శాలరీ అందలేదని చెప్పేసి పంపేశా. మరి ఇప్పుడైతే డబ్బులే లేవు, ఏం చేయాలో తెలియట్లేదు. ఒకసారి 5,000 అంటే అన్నీ కట్టుకోలేం కదండి. అలాగని నాకు ఏ పని లేదు. ఈ ఊళ్ళో చెరువు పని అనేసి ఉంటుంది కదండి, ఆ పనికే వెళ్దాం అనుకున్నా సరే పని లేదు. రేపటి నుంచి పెడతారంట, బుధవారం నుంచి. ఒక వారం చేశానండి ఊరి నుంచి వచ్చాక.
ఆపరేషన్స్ వద్ద శాశ్వత పట్టా తీసుకోవాలి. అలా తీసుకోలేదు. ఒకరి పేరుతో.
ఆపే, అదే ఏమంటే లోపల తెచ్చు, ఆ సామాన్ తెచ్చు.
కరివేపాకు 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 వచ్చింది.